కలర్స్ బాగున్నాయి.
ఆర్చ్ మొత్తము. వాతవ నొప్పులు ఏమన్నా ఉంటే తగ్గుతాయి అంటారు. మామూలు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది.
మ్యాచింగ్ వేస్తేనే కిక్.
ఓయమ్మ, అటు ఇటు వైట్ ఉండాలి, మిడిల్లో ఈ కలర్ సెలెక్ట్ చేసా. బాగుందా సార్? తినండి సార్.
వీడియో
ఏంటి బావా
పట్టుకొస్తే ఎలా, కొట్టేస్తే ఎలా?
వెనక్కి వస్తున్నారు.
నువ్వు ఆడుతూ పరిగెట్టకలే, అదైపోయింది.
ఉండు, బయట పోతాడే.
ఆ డ్రెస్ ఎక్కడో చూసానే,
అది నువ్వు తీసిన డ్రెస్సే.
లోపలికి వచ్చి చెప్ప పట్టుకోమ్మా అన్ని.
నడు,
రియో దా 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 దా.
నువ్వు తీసిన డ్రెస్సే,
నేను తీసిన డ్రెస్సేనా నాదేనా?
నీది కాదు, నువ్వు తీసిన డ్రెస్. వీళ్ళు బాగానే వచ్చేసారు ట్రైన్కి.
అదే అంటున్నాడు మేము స్టైల్గా వచ్చేసాము అని. హాయ్ చెప్పు.
హారియో
అట్లాగా నెత్తిపైన అట్లా నిమురు చాలు, ఇంకా కూల్ అవుతాడు.
చాలా నాకేస్తున్నారు.
ఆడి ప్రేమ ఎవరికి అర్థం కాదు, ఒక వీణకు తప్పితే
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
తప్పితే. రియో
ఎన్నింటికి వచ్చారు మీరు?
మంచం ఎక్కేస్తాడు.
బా కాదు, ఎంత తెలివైనడో ఎంత తెలివైనడో తెలుసా? బస్సుకు నేను పంపించేసి ట్రైన్కి వస్తాడు.
అట్లుంటది మనతోని ముచ్చట.
ఆ స్టైల్గా వచ్చాడంట. నిన్నే స్నానం చేశాడులే.
అందుకే ఫ్రెష్గా ఉన్నాడు స్మెల్ రాకుండా.
గురకబెట్టాడు రాత్రి, ఎంత బాగా గురకెట్టాడు తెలుసా, మనుషులు పెట్టినట్టు.
మా నిద్ర బట్టి ఉంటుంది వీడికి.
నేను స్నానం చేశాడు. ఏంటి బావా?
పట్టుకొస్తే ఎలా, కొట్టేస్తే ఎలా? అర్థమైందా?
కొట్టేసి కొట్టేసి
మీనా బావా నీ ఫోన్ చూపించు బావా ఒకసారి ప్లీజ్.
ఎందుకు
చూపించు బావా ఒకసారి, చూపివా
ఇదిగో బాగా పోనీ. ఇదిగో
బావా నీ చేతులతో చూపించేది. ఎలా ఎత్తావు ఇట్లా? ఎలా బాగుంది బావా నీ ఫోను.
ఓల్డ్ is gold. మళ్ళీ అందరూ ఇందులోనే చేస్తున్నారు అన్నమాట.
కానీ అది ఇప్పుడు మనం ఎవరు వాడినా మంచి ట్రెండ్లో ఉంటుంది తెలుసా. పాతకాలం వాడారు ఆ ఫోన్లన్నీ. నా దగ్గర కూడా ఒకటి ఉంది, తర్వాత అదే వాడతా నేను.
ఇంకా ట్వంటీ మినిట్స్.
తొందరగా ఏమో మీనా, టైం అవుతుంది. స్టైల్స్ అయ్యొద్దు, మామూలుగానే అల్లు
పూర్వీకి ఇలానే కావాలంట.
వద్దు స్టైల్స్ అవి.
నానే
ఏం పూర్వి
ఇంకా పైన టీ షర్ట్ కూడా తీసేసే, లోపలేస్తుంది. గజనీలో వేసుకుంటాడు కదా హీరో అట్లా. బావా నెక్స్ట్ నువ్వే రా, రెడీగా ఉండు, నెక్స్ట్ నువ్వే టార్గెట్.
దాంట్లో ఏంటది? చి
గజనీ సినిమాలో వేసుకుంటాడు కదా హీరో, మర్చిపోకుండా ఎక్కడికక్కడ అన్నీ.
పిచ్చి పిచ్చిగా వేయకూడదు, వేస్తే మంచిగా వేయాలి. ఏంటది పిచ్చి పిచ్చిగా వేసావు?
ఆ టీ షర్ట్కి ఏమన్నా ఒక్కటైనా అవ్వాలి, అప్పుడు నేను చెప్తా చూడు.
ఏ టీ షర్ట్కి
ఆ పిల్ల వేసుకున్న టీ షర్ట్కి
అట్లా వేయకు నాన్న, వేస్తే పురుగు గలీజ్ చేసిన పురుగు.
మంచిది.
బాగుంది కిషోర్ డిజైను,
ఏంది బాగుంది.
బాగానే వేయించుకుంటున్నావు కదా కూర్చొని, మళ్ళీ ఎందుకు చెప్తా కబుర్లు.
బ్యాగ్ వేసుకుంది.
మూమీ
మీనా
మూమీ టైం అవుతుంది.
అయిపోయింది.
నాదే టీ షర్ట్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొన్నాను, అంత సన్నగా ఉండేదాన్ని, అది అన్న సన్నగా ఉండేదాన్ని అని చెప్తున్నా నేను. నాయి నీకు వస్తున్నాయి.
ఎక్కడికి పిన్ని?
క్లాస్కి
క్లాస్కా?
నార్మల్గా రెడీ అయ్యానా, ఫుల్ స్వెట్ వచ్చేసింది, అందుకే తుడుచుకుంటున్నా. ఈరోజు ఫిఫ్టీన్త్ కదా ఆగస్టు, సో క్లాస్కి వెళ్తున్నా. Happy Independence Day
Happy Independence Day.
sir. తినండి సార్ ఫస్ట్. వీడియో నేను అప్పటి నుంచి వీడియో తీసుకుందాం అనుకున్నా, అందరూ ఫొటోస్ తీస్తున్నారు. వీడియో.
పిన్ని ఎక్కడికో వెళ్దామని చెప్పావు.
హన్విత వాళ్ళు ఉన్నారు కదా, రోజు సత్యనారాయణ వ్రతము, అక్కడికి వెళ్ళాలి. అయితే ఇప్పుడు మన ఇంటికి కర్టెన్స్ ఆర్డర్ చేశాను నేను మింత్రాలోనే, వచ్చాయి చూస్తున్నా. ఇప్పుడు మనకి రూమ్లో విండో ఉంది కదా, ఈ విండో కోసము ఇట్లా సెట్ తీసుకున్నాను. ఇది మిడిల్లో వస్తుంది మనకి, సైడ్స్ వచ్చి ఈ కలర్ వస్తుంది మొత్తం వైట్ సైడ్స్, మిడిల్లో వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ బాగుంటుంది అని చెప్పి ఇట్లా తీసుకున్నా. వేసిన తర్వాత లుక్ చూపిస్తాను, బాగున్నాయి. ఇవన్నీ మింత్రాలో తీసుకున్నా. యాక్చువల్గా ఎక్కువ కర్టెన్స్ నేను మింత్రాలోనే కొంటాను, నాకు ఎందుకో అక్కడ క్వాలిటీ చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ నానా ఇంకొక పేరు ఉంటుంది నానా, ఇది మనకి హాల్లో బాల్కనీ ఉంది కదా, బాల్కనీ కోసం ఇవి తీసుకున్నా.
మ్మ్. బాగుంది, ఫుల్ వైట్.
ఫుల్ వైట్ వస్తుంది. ఇవి వచ్చి సైడ్స్ వేస్తాను. అండ్ ఇంకొకటి ట్రాన్స్పరెంట్ కర్టెన్ ఉంటుంది, అది మిడిల్లో వస్తుంది. ఇది వచ్చి మిడిల్లో వేద్దాము అంటే అటు ఇటు వైట్ ఉండాలి, మిడిల్లో ఈ కలర్ సెలెక్ట్ చేసా.
బాగుంది.
బాగుందా? సో కొంచెం కాంట్రాస్ట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి హాల్లో సోఫా దగ్గర బాల్కనీ ఉంది కదా, దానికోసం ఇది వేసిన తర్వాత ఫైనల్గా లుక్ చూపిస్తే ఎలా ఉంది ఏంటో. చాలా తక్కువ పడింది. ఇట్లా పెయిర్ వచ్చి సెవెన్ ఫార్టీ నైన్ సంథింగ్ ఎంతో పడింది టూ సెట్ వచ్చి.
టూ సెట్స్ ఉన్నా?
ఈ రెండు వచ్చి seven forty nine seven seventy nine ఎంతో పడింది రెండు. క్వాలిటీ అయితే చాలా బాగుంది, వేసిన తర్వాత లుక్ చూపిస్తా. అండ్ ఇవి కూడా అట్లానే పడ్డాయి. ఇంకొక సెట్ ఉంది, అది కూడా చూపిస్తా. అమ్మమ్మ నాకు ఎక్కడుందో వైట్ మిస్ అయింది అన్నాను కదా, ఇదే ట్రాన్స్పరెంట్. ఇదిని ఇది పక్క పక్కన వస్తాయి, మిడిల్లో మాత్రం ఈ కలర్ అనుకుంటున్నాను. చూడాలి ఫైనల్ గా వేసిన తర్వాత లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం కొత్తగా ఆలోచించాను. యాక్చువల్లీ ఇక్కడ వచ్చి క్రీమ్ కలర్ తీసుకున్నాను, హాల్లో వచ్చి కొంచెం మంచిగా ప్లెజెంట్ గా కనిపిస్తుంది అని చెప్పి వైట్ తీసుకున్నాను. ఇప్పటి వరకు ఆ విండోకి కర్టెన్స్ వేయలేదు, ఆ సైజు దొరకలేదు. ఇవైతే దొరికినాయి కదా అని చెప్పి రేపు పూజ ఉంది కదా కొంచెం మంచిగా కనిపించాలని చెప్పి ఇట్లా ప్లాన్ వేసుకున్నా. I mean plan చేసా. ఎంత చెప్పాడు నాన్న?
వందకి ఏడు అన్నారు.
వందకి ఏడంట.
ఎన్ని అడుగు అడుగు, టెన్ అడుగు.
టెన్ అడిగా.
అంకుల్ ఒక పదిహేను అంకుల్.
ఇవ్వండి అన్న, పుణ్యం వస్తుంది దేవుడికి.
సరే ఏదో ఒకటి చెప్పి నా తీసుకుంటా
ఇవ్వన్నా ఒక మంచి పెద్ద ఇవ్వవా
తీసుకుంటాను మంచిది. ఆకలేస్తుంది.
అన్న? కవర్ ఇవ్వా.
గిడి ఒకటి కోసి
పది రాదు.
లేదమ్మా, వందకి ఎనిమిది వస్తాయి. నాకేం అది రూపాయి వస్తుంది, ఎనిమిది అమ్ముతాను.
ఈ గ్రీనా?
ఆ గ్రీన్ కాదు, త్రీ డజన్స్ ఇవ్వా. ఇంకొక డజన్ ఇయ్యరా?
టూ సిక్సా?
టూ సిక్స్ కష్టం. బ్యాలెన్స్ చిన్నది.
సో రేపు పూజ రోజు అమ్మవారికి పెట్టాలి కదా, ఇది రూపే కదా అంటారు, రూపేనా? రూపు. లాస్ట్ ఇయర్ కూడా అనుకోకుండా ఈ షాప్లోనే కొన్నాను, ఈసారి కూడా ఈ షాప్లోనే. సో ఇది ఒకటైతే తీసుకున్నాను. నెక్స్ట్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్న గంట ఇదా సెలెక్ట్ చేసింది. ఇది
ఇది
బాగా ఏదో అన్నాడు ఏంటి చెప్పు చెప్పు.
నువ్వే చెప్పాలా? నేను చెప్పను.
కొనాలంటే ఇలా, కొట్టేయాలంటే ఇలా అంట. సో ఇదొకటి ఇదొకటి తీసుకోవాలనుకుంటున్నా.
ఇంకో ఇలా ఇది కొనాలంటే ఇలా అంట, కొట్టేయాలంటే
ఆపమే.
గంట కొట్టాలంటే ఇలా, కొట్టేయాలంటే ఇలా.
సో ఇదన్నమాట పూజకి షాపింగ్. ఇదెంత నీకు ఎందుకురా అన్నీ అన్నీ అన్నట్లు ఉంటా. మిడిల్లో రోజ్ ఫ్లవర్స్ పెట్టి సైడ్
అలా కాదు, కొబ్బరికాయ
వీడియో తీద్దామా?
టెన్ ఉన్నాయి మ్యామ్ దాంట్లో కలిపి.
ఇదెంత?
టెన్ ఉన్నాయి మ్యామ్ కరెక్ట్. సార్ లెక్క పెట్టిస్తున్నాను.
ఇదెంత?
అవునా? ఇదే ఉంది.
ఇది ఈ లోటు మ్యామ్
లోట్ అది చిన్నది
నిశానా దొరుకుతా ఇస్తున్నామా?
మెయిన్ డోర్కి సైడ్స్ బాగోవా? బాగాలేదా ఇవి? ఇవి బాగుంటాయి లేకపోతే ఆ సైడ్ బాగుంటాయా? ఇవా? ఇవి ఇవి ఇవా బాగున్నాయి కదా. ఎంత ఇవి? కెమెరాకి కనిపించు. వేడి వేడి జిలేబీ, పకోడీ.
పూర్వి
పకోడీ తింటావా? వేడి వేడి పకోడీ. కిత్నా భయ్యా పకోడీ?
ఆయన జియో ఏదో చేస్తారంట.
కార్పెంటర్
మీ అమ్మ పైన పని చేస్తున్నారు కదా అని తీసుకొచ్చేసింది. ఆయన ఏమో ఫర్నిచర్ చేయడంట.
ఏమైంది?
ఆయన కార్పెంటర్ కాదు ఆయన,
బిగింతారని అడిగాను నేను.
ఆయన కార్పెంటర్ కాదు ఆయన.
ఏమన్నా తెలుసా? ఓ భయ్యా ఉదర్
అలా కాదు, అతను
ఏమన్నా చెప్పు, చెప్పి ఏం చే
జీ జీ అంటే ఏంటి?
జీ అంటే అంది అని అర్థం.
జియో జియో అంటే ఏంటని అంటున్నా.
నెట్వర్క్ గురించి.
జియో నెట్వర్క్.
అది ఆయన వచ్చింది. ఈ తీసుకొచ్చి వెళ్ళి ఫర్నిచర్ చేస్తాడు.
నాకేం తెలుసు అది ఊడిపోయింది కదా బిగింతారని చెప్పు.
కవరేమా?
ఏ కవరు?
మా ఇంగో ఓ భయ్యా ఉదర్ దేఖ్ కబోర్డ్ రిపేర్ కరో అన్నాడు. అర్థం కాక.
బావా ఏదోలా పెట్టే బావా ఈ పూటకి, తర్వాత చేయించుకుందా. వచ్చిన వాళ్ళకి మనము తాంబూలం ఇవ్వాలి కదా పేరెంటాలకి, అందుకని చెప్పి నేను రిటర్న్ గిఫ్ట్లో ఈసారి అంటే ఈ బాక్సులు కేక్స్లు ఏం తీసుకోకుండా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి వచ్చి నేను ఇన్స్టాగ్రామ్లో సిల్క్ థ్రెడ్ జీరో వన్ అని ఒక పేజ్ ఉంది, వాళ్ళ దగ్గర తీసుకున్నా. నేను అడిగిన వెంటనే ఆమె కస్టమైజ్ చేసి నా కోసం ఇచ్చారు. చూపిస్తా ఏమేమి ఉన్నాయో. ఇవిగో.
వావ్,
కలర్స్ బాగున్నాయి.
సో వచ్చిన వాళ్ళ పేరెంటాలకి బ్యాంగిల్స్ ఇవ్వాలి, దీంతో పాటు ఇవి కూడా ఇస్తాను. ఏంటో ఈసారి ఇట్లా ఇస్తే బాగుంటుందని తీసుకున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి శారీ పిన్స్ కూడా తీసుకున్నాను.
సారీ కలర్ మ్యాచింగా బాగున్నాయి.
మ్యాచింగ్ అనేది మనకు తెలీదు, బట్ మనం పెట్టేసి ఇచ్చేస్తాము. Thank you so much అండి. అడిగిన టైంలో కొంచెం టైం ఉన్నా కానీ నా కోసం చేసి ఇచ్చారు. Thank you so much. వాళ్ళ పేజ్ నేను కమెంట్ బాక్స్లో నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లోని. మీకు ఎనీ అకేషన్కి ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు, అది డీటెయిల్స్ అన్ని ఇస్తాను. నాకైతే చాలా నచ్చినాయి. ఇక్కడ ఏముంది, ఇంకా యాజ్ యూజువల్ బ్యాంగిల్స్ ఇస్తాను. తర్వాత బ్లౌజ్ పీసులు కూడా తీసుకున్నాను.
జాకెట్
తాంబూలానికి ఒక్కొక్కరికి సెట్ చేద్దాము, ఒకటి ఇట్లా సెట్ చేద్దాం నాన్న. మ్యాచింగ్ ఇద్దామా వద్దా?
అంటే మ్యాచింగ్ ఇవ్వు.
మ్యాచింగ్ ఇచ్చే గ్రీన్ది
ఇంకో డార్క్కి,
అన్నిటికీ మ్యాచింగ్ ఉండవు కదా పిన్ని.
ఉన్న వరకు పెడదాం మ్యాచింగ్, లేకపోతే లేదు.
ఇంకో అమ్మ డార్క్ది
బ్యాంగిల్స్ ఓపెన్ చేయి, ఒక హాఫ్ ఆఫ్ డజన్ ఇవ్వు.
అమ్మ
వా పిల్ల మ్యాచింగ్ సెట్ చేసింది.
ఇంకో ఇంకోటి ఉంది.
చూడు, చాలా అరడజన్.
హాఫ్ డజన్ ఇవ్వు. ఎట్లానో ఇందులో మనకి ఒక్కది వచ్చేస్తుంది తాంబూలము.
ఇవి కవర్లో పెట్టి
ఈసారి ఇంతకుముందు అన్ని జర్మన్ సిల్వర్లు ఇచ్చేదాన్ని, అట్లా కాకుండా కొంచెము ఇలా ఇస్తే బెస్ట్ అనిపించింది. ఏదైనా కానీ మనం మనస్ఫూర్తిగా ఇచ్చామనుకోండి, ఏది ఇచ్చినా మంచిదనేది నా ఫీలింగ్. వద్దు నాన్న పోతుంది.
సెట్ చేస్తున్నా.
నేను ఇబ్బంది పడకూడదని చెప్పి బ్యాంగిల్స్ వేయడానికి కవర్స్ కూడా పంపించారు. Thank you so much అండి.
నేను హెల్ప్ చేస్తున్నా అక్క.
ఇప్పుడు మా పూరిక మా అక్క హెల్ప్ చేస్తున్నారు.
ఇంకో రెండు చేసా.
ఎలా సెట్ చేసిందో, దేనికి అది మ్యాచింగ్.
సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ చేస్తేనే కిక్.
ఓయమ్మ. అయితే రేపు ఇచ్చేటప్పుడు అందులో బనానాస్, వక్క, ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవన్నీ రేపు ఇస్తాను. ఇప్పుడు ఇస్తే మళ్ళా వడిలిపోతాయి కదా. సేమ్ కలర్ లేదు కదా, గ్రీన్ ఉంది.
డార్క్ గ్రీన్ అయినా పెట్టచ్చు. ఒకటి పెట్టు, ఒకటి పెట్టు.
ఒకటే పెడతాను, ఒకటే పెడతాను.
అమ్మ నేనే పెడతా ఇవి.
పెట్టుకో.
నాకు బ్యాంగిల్స్ పిన్స్ అంటే ఇష్టం.
రెడ్ పూరి ఇవి సపరేట్గా వేద్దాము. ఇప్పుడైతే ఇలా సెట్ చేసాము. రేపు ఏంటంటే అరటిపళ్ళు, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్, తర్వాత ఆకు వక్క ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసిన తర్వాత ఇచ్చేస్తాను. ప్రజెంట్ అవి వేస్తే మాగిపోతాయి కాబట్టి ఇలా అయితే పెడుతున్నా. సో ఇలా అయితే సెట్ చేశాను. యాక్చువల్గా ఇది కరెక్టే ఉంది. ఈ కర్టెన్ వచ్చి ప్యూర్ లెనిన్. ఇవి ఏదైతే కొంచెం ట్రాన్స్పరెంట్ నెట్ టైప్ ఉన్నాయి, ఇది కొంచెం లెంత్ ఎక్కువైంది. అయితే నాకు తెలిసి కొంచెము ఏదన్నా ఫోల్డ్ చేపిస్తే సరిపోతుందేమో. అయితే ఎక్కువైతే ఇలానే ఉంటాం ఇరవై నాలుగు గంటలు. ఇలా అయితే పెట్టేస్తాము,
అమ్మో!
ఇలా పెట్టాలి. సో ఇలా పెట్టితే లుక్ అయితే బాగుంది. బట్ ఇది కొంచెము పొడవచ్చింది రెండు, ఇది కూడా అట్లా పొడవచ్చుంటే బాగుండేది. ఎలా ఉంది? బాగుందా లుక్?
సూపర్. చాలా బాగుంది.
అమ్మవారు శారీ కట్టేటప్పుడు ప్రతి సంవత్సరం పుణ్యం అయితే రజనీకే. మా ఫ్రెండ్ పాపం ఎవ్రీ ఇయర్ తనే నాకు హెల్ప్ చేస్తుంది, వచ్చి మంచిగా అమ్మవారికి శారీ కట్టేసి వెళ్ళిపోతుంది. ఆ పుణ్యం అంతా తనకే వస్తుంది. ఈసారి కూడా తనే వచ్చింది. నేను ట్రై చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను ఎలా కట్టాలి ఏంటి అనేది. జారుతుంది కదా,
హ్మ్. సిల్క్ సాఫ్ట్‌గా. హ్మ్.
దేనికన్నా అదృష్టం ఉండాలి. ఎవరి చేతుల మీద జరగాలో వాళ్ళ చేతుల మీద జరగాలి. కానీ తెలుసా, ప్రతిసారి అమ్మవారిని బాగా అలంకరిస్తాం కదా, మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి మనకి.
చేసేది ఎవరు మనం కదా!
అదే మేడం గారు.
ఫ్యాబ్రిక్ లేదంటే బాందిని ఫ్యాబ్రిక్ దొరకదా?
వైట్ అనుకున్నా, వైట్ యాక్చువల్గా అనుకున్నాను, బట్ నాకు టయానికి దొరకలేదు. నేను వైట్ మొత్తం బ్యాక్గ్రౌండ్ వైట్ ఇచ్చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనుకున్నాను. సో ఈ పికాక్ ఫెదర్స్ ఎక్కడ పెట్టాలా అని ఆలోచన చూడాలి. మా మేడం గారు డిన్నర్ చేస్తున్నారు, అయిపోయిన తర్వాత మేడం చెప్తారు ఎక్కడ పెట్టాలి ఏంటా అని.
అమ్మా, ఆ ఫ్లవర్స్ వెనకాల పెట్టు, ఫ్లవర్స్ వెనకాల.
అదే తనకు ఒక ఐడియా ఉంది ఎలా పెట్టాలా అని. ఇట్లా కనిపించాలి మనకి. కొంచెం వాల్యూమ్ తగ్గించండి సార్.
చాలా సేపు అవుతుందన్నమాట.
ఇంకా ఇంకా వస్తుంది. ఇలాగ క్రాస్గా వస్తే బాగుంటాయి కదా, బాగోవా? గోరింటాకు. సో పూజ ఉంది కదా, మా అక్క వచ్చినట్టు తీసుకొచ్చింది ఆకు. సో చాలా ఎర్రగా వండుతుంది. గోరింటాకు పెట్టుకొని దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయిపోయింది చెప్పాలంటే. ఎక్కువ పెట్టుకోను గోరింటాకు అనేది, పూర్వికనే బాగా పెట్టుకుంటుంది కానీ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో తీసుకొచ్చింది కదా అని చెప్పి మేడం పెట్టుకుంటున్నా, తనే పెడుతుంది పాపం. బాగా పెట్టే, కొంచెం అటు ఇటు అయినా చెప్తాను ఈ పని. ఇంకా
ఆ అమ్మాయికి కూడా గోరింట కట్టాలంటే తలపోటు వచ్చేది.
పెట్టుకుంటావా? అవన్నీ ఒకే సైడ్లు మళ్ళా గలీజ్ కనిపిస్తుంది. సైడ్స్ కొంచెం అతికినా బాగోదు, ఒక షేప్లో రాని.
అలా కాదు, కాల్ టీపై మీద పెట్టు, చెత్త కామెంట్స్ అవి పెడతారు. అది నీకు కూడా నా మీద కాల్ పెట్టావనుకో నీకు
అక్కవే కదా, అంత సీన్ లేదు. ఇంకా అలా పెట్టుకుంటే వాళ్ళ ఇష్టం, ఎవడేం చేయలేడు. ఇంకా
అదే మరి చూసుకున్నాను, నీకే పెడతారు.
అక్కడ ఏం కనిపించట్లేదు, నువ్వు అనవసరంగా రియాక్ట్ అవుతున్నావు అంతే.
రే సాపేసుకో బషీర్.
అభిమానంతో ఆలోచిస్తే ఏమి బ్యాడ్గా కనిపించదు, చెడుగా ఆలోచిస్తే ప్రతి ఒక్కటి బ్యాడ్గానే కనిపిస్తుంది.
తినండి, పని చేసుకుంటున్నావా? తీసుకుని పేరు చేస్తే.
పూరి.
అప్పుడే ఎర్రగా పండింది అంతగా. అమ్మమ్మ దగ్గర మొత్తం ఎర్రగా పండింది.
చెట్టుది చాలా ఎర్రగా పండుతుంది, ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అందుకే అక్కడి నుంచి తెప్పించుకున్నా నేను. నార్మల్గా అయితే కోన్ అది పెట్టుకోవచ్చు, బట్ ఈ గోరింటాకు చాలా మంచిది. అంటే మనకి వాతం ఉంటుంది కదా, ఆ వాతం ఉండే వాళ్ళకి ఏమంటారు,
ఆ,
వాతం నొప్పులు ఏమైనా ఉంటే తగ్గుతాయంట.
వాతం నొప్పులు ఏమన్నా ఉంటే తగ్గుతాయి అంటారు. మామూలు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది.
వేడేమో తగ్గు వేడి తగ్గుతుందంట, వేడి తగ్గుద్ది.
ఆ వేడి తగ్గుతుంది అంటారు. ఎప్పుడో పెట్టుకున్నా, ఎప్పుడో అసలు గుర్తే లేదు, ఊర్లో ఉన్నప్పుడు పెట్టుకున్నా గోరింటాకు మళ్ళీ ఇప్పుడు పెట్టుకోవడం. యాక్చువల్లీ ఆషాఢంలో పెట్టుకుంటే మంచిది అంటారు.
అలా పెడుతుంది.
నేనేమో ఆషాఢం అయిపోయిన తర్వాత పెట్టుకుంటున్నా.
కాల్ ఒక కాల్ అయింది.
అయిపోయిందా? ఒకటైతే కంప్లీట్ అయింది. మధ్య నా చందమామలు వస్తాయి. చందమామ కరెక్ట్గా పెట్టు, కొంచెం అటు ఇటు అయినా ఇంక నీకు ఉంటుంది.
అయితే నువ్వే పెట్టుకో అది.
దిష్టి చొక్క పిన్ని అది.
అమ్మ నాకు వచ్చు దిష్టి చుక్క బాగా పెడుతుంది.
వద్దు నాన్న, పెట్టుకోక పెట్టుకోక నేను చాలా చేస్తాను, పెట్టుకున్నా వద్దు నాన్న ప్లీజ్. ఆహా, ఇక్కడ ఒకటి పెట్టి చుట్టూ చిన్న చిన్న పెడతావుగా,
చీ, అలా బాగోదు, ఇలాగే సింపుల్గా ఉంటుంది.
చేతికే బాగుంటది అలా.
అయితే కొంచెం పెద్దది పెట్టు, కొంచెం పెద్దగా పెట్టు, మరీ పెద్దగా వద్దు, లైట్గా స్ప్రెడ్ చేయి.
అంత పెద్దదా? ఏ
బాగుందా?
నాకు
గోరింటాకు కాళ్ళకు పెట్టుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్.
దారి వరకు ఉంచుకునేటప్పుడు ఉంటుంది చూడే.
నైట్ అంతా జాగారమే.
నువ్వు ఏ చీర తీసుకుని ఎందుకనే ఏ చీర తీసుకుంది నువ్వు
ఎవరికి వేరేదోటి ఇచ్చాను, పర్పుల్. పర్పుల్ కాదు, ఏ బ్లూ కలర్ అనుకుంటా.
బ్లౌజు.
ఉంది నాకు మ్యాచింగ్. తిన్నావా?
తిన్నాను చాలు.
Subscribe now and press the bell icon. Never miss an update.